ఏపీ ముఖ్యమంత్రి సీఎం జగన్ రాష్ట్ర అభివృద్ధికి, రాష్ట్ర ప్రజల సంక్షేమానికి అన్నీ మంచి చేస్తున్నానంటూ ప్రకటనలు ఇస్తున్నారు. కానీ ప్రజలకు ఆయన చేసే మంచి ఏమీ ఉండదు. ఉన్నా ఆ మంచి ప్రజలకు అందదు. నిన్న కుప్పం కాలువకు నీళ్లివ్వడం కూడా అలాంటిదే. నిన్న హంద్రీనీవా కాలువ దగ్గర ప్రత్యేక పూజలు చేసి కృష్ణా జలాలను కుప్పం కాలువకు తరలించారు. ఇలా తమ ప్రభుత్వం మాత్రమే చేసిందని జగన్ ఊదరగొట్టారు. ఇచ్చిన హామీని సీఎం జగన్ నిలబెట్టుకున్నారని వైసీపీ నేతలు, శ్రేణులు నిన్నంతా సంబరాలు చేశారు. సొంత నియోజకవర్గమైన కుప్పంలో చంద్రబాబు చేసిందేమీ లేదని, తాము మాత్రం కుప్పంకి అన్నీ చేస్తున్నామని సీఎం జగన్ అన్నారు. తీరా చూస్తే కాలువను ప్రారంభించిన ఇరవై నాలుగు గంటల్లోనే హంద్రీనీవా నీళ్లాగిపోయాయి. హంద్రీనీవాకు ఏర్పాటు చేసిన గేట్లను అధికారులు తొలగించడంతో ఆ నీరు కాస్త దారి మళ్లీ కుప్పం కాలువలోకి రావడం లేదు. కాలువలో నీరు రాకపోవడంతో అందులోకి దిగిన టీడీపీ నాయకులు ఇదేనా ఎన్నికల వాగ్దానం, ఇదేనా సీఎం జగన్ హామీ అంటూ ఆందోళన చేపట్టారు. కాలువలో నీరు లేవని చెప్పేందుకు తామే నిదర్శనమని, తాము కాలువలోనే కూర్చున్నామని, ఇంతకంటే రుజువు ఇంకేం కావాలని వారంటున్నారు. దీనిపై అధికారులు వివరణ ఇవ్వట్లేదు. ఎందుకు గేట్లను తొలగించారో, ఎందుకు నీటి విడుదలను ఆపేశారో స్పష్టం చేయలేదు. ఒక్కరోజులోనే ఇలా జరగడం అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. ఈ మాత్రం దానికి ఇంత హంగామా చేయాలా? భారీగా ఏర్పాట్లు చేసి ఈ కార్యక్రమాన్ని ఎందుకు ప్రారంభించారు? ఇది ఎన్నికల స్టంట్ అని టీడీపీ నాయకులు అంటున్నారు. సీఎం జగన్ నిర్ణయాలన్నీ ఇలాగే ఉంటాయని వారంటున్నారు. ప్రభుత్వం దీనిపై స్పందిస్తే గాని ఎందుకు నీరాపేసిందే తెలిసే అవకాశమే లేదు.